Audio Jungle.
ఎందుకు మీకు గుర్తు చేస్తున్నా అంటే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం అని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అంటే వర్గీకరణ విషయం గురించి మాట్లాడటమే కాకుండా రాజ్యాంగానికి విరుద్ధం అంటారు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తెలుగు రిజర్వేషన్ వర్గీకరించి ఏబిసిడీలుగా చేసినప్పుడే అప్పుడు మా మాదిగలతో మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏబిసిడీలు ఒక ఎస్సీలో లేదు కదా, అన్ని కులాల్లో ఉంది కదా, బీసీలో కూడా ఉంది కదా, మరి ఎస్సీకి వచ్చి నష్టమైందంట. ఈ ఈడబ్ల్యూ రిజర్వేషన్ ఎవరు అడిగారు? దానికి ఎవరు సపోర్ట్ చేయమన్నారు? ఏ ఉద్యమం చేయకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు నా మాదిగ జాతికి 30 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఎందుకు వర్గీకరణ చేయాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మాదిగ బిడ్డలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ మాదిగ బిడ్డలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నప్పుడే 2000 నుంచి 2004 దాకా మనం ఎలాగైతే రిజర్వేషన్ బలాన్ని పొంది 22,000 ఉద్యోగాలు పొందాము, అదే విధంగా రాబోయే రోజుల్లో కూడా నా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు, విద్య వైద్య రాష్ట్రంలో మంచి అవకాశాలు వస్తాయని తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించండి, తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వాలని కూడా మా యొక్క మాదిగ సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. నా యావత్ మాదిగ జాతి ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మాదిగల అభివృద్ధి, మాదిగల సంక్షేమం, వర్గీకరణ సాధించుకుంటామని తెలియజేస్తున్నాను.
మిత్రులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మాదిగ సంఘాల ఐక్యకూటమి అందరూ పెద్దలకు కూడా ఉద్యమ నమస్కారాలు. ఈరోజు నిజంగా కళ్ళు నీళ్ళు వస్తున్నాయి మాకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి విదేశ విద్య, అంబేద్కర్ విదేశ విద్య అనే పేరుతో ఎంతోమంది మాదిగ మాదిగ కులాలకి చేయూతనిచ్చి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టే గత ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ విదేశ విద్య అని పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశ విద్య అని చెప్పని పేరు పెట్టుకుని నిజంగా విద్యనే సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరప్ప అంటే, మొట్టమొదటి వ్యక్తి ఎవరప్ప అంటే కిరాతకుడు జగన్మోహన్ రెడ్డి. అందుకే మాకందరికీ కసితో మేము అతన్ని ఓడించాలా, ఈ ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపల్లా, చంద్రబాబు నాయుడు గారినే తాను ఈ రాష్ట్రానికి అభివృద్ధి, మా రద్దుపరిచిన సంక్షేమ పథకాలు అంటే 27 సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా నేను యథాప్రకారంగా నేను అధికారంలోకి వస్తే చేస్తానని చెప్పనేసి ఆయన మాట ఇవ్వడం జరిగింది. మా ఎంఆర్పిఎస్ నేతలు ఆర్జే ప్రకాష్ నాయకత్వంలో మేము 10 సార్లు ముఖ్యమంత్రిని కలిసాం. అన్న, వర్గీకరణకు మీరు ఏం మీ వైఖరి ఏమని చెప్పని మేము అడిగితే దానికి ఏమాత్రం సమాధానం చెప్పుకున్న వ్యక్తి ఎవరప్ప అంటే జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు సార్ మేము ఎన్నోసార్లు కలిస్తే, ప్రకాష్, మేము అనుకూలంగా ఉన్నాం, మేము అనుకూలంగా ఉన్నాం, దయచేసి నన్ను నమ్మండి అని ఆయన మొదటి వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు సార్ గారు. కాబట్టి మేమంతా కూడా కసితో చంద్రబాబు నాయుడు సార్కి ఓట్లేసి గెలిపించుకొని, అదే రకంగా ఇక్కడ సింగమాల బండారు శ్రావణి, అక్కడ ఎంఎస్ రాజు గారు కూడా, అక్కడ కూడా మా మాదిగ బిడ్డలే, ఇరు వర్గాలు కూడా మా మాదిగ బిడ్డలే ఉన్నారు. కాబట్టి అయితే మాకు వర్గీకరణ అంశం కోసం, మా మాదిగ కోసం, భవిష్యత్తు కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళకి మేము ఓటేసి వాళ్ళు సపోర్ట్ చేస్తామని చెప్పనేసి తెలియజేస్తూ.